హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి, ఇది స్పెషల్ రెసిపీ అనే కాదు, ఒక క్రేజీ కాంబినేషన్ అనమాట, వంకాయ ఎగ్ కర్రీ. వంకాయ ఎగ్ కర్రీ ఎప్పుడైనా ట్రై చేసిల్లా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. వంకాయ కూర తినని వాళ్ళు కూడా ఇలా ఎగ్ వేసి చేసి పెడితే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది కర్రీ అనేది. సో ఒక్కసారి ట్రై చేయండి. ఈ వంకాయ ఎగ్ కర్రీ కోసం అయితే నేను ఇటువంటి వంకాయలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ వంకాయలు అవైలబుల్గా ఉంటే ఆ వంకాయలతో చేసుకోండి. ఒక
నల్ల వంకాయలు, అదే గుత్తి వంకాయ కర్రీ కోసం యూజ్ చేస్తాం కదా, అవి తప్ప. సో ఈ వంకాయలను అయితే ఇట్లా చిన్నగా సన్నగానైతే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకంత డిఫరెన్స్ అనేది తెలియదు అన్నమాట వంకాయ వేసామనే కర్రీలో. సో ఇట్లా వంకాయలు, అలాగే ఒక 2-3 ఉల్లిగడ్డలు, ఒక 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరని అయితే కట్ చేసి తీసుకున్నాను.
కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మంచిగా మెత్తపడిన తర్వాతనైతే ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్లో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ దాకా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాతనైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలనైతే ముందైతే సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి కట్ చేసుకున్నప్పుడు. అప్పుడే మన వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఆ తర్వాత వీటిని తీసుకొని డైరెక్ట్గా ఈ ఆనియన్స్లో వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇలా వంకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయితే ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే, ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి అయితే ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకుందాం. కావాల్సినంత మీ టేస్ట్కి స్పైస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని, ఉప్పు కారం ఫ్రై అయిన తర్వాత మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లను అయితే వేసుకోండి. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కదపకుండా మగ్గించుకొని ఆ తర్వాత కలుపుకుంటే మన ఎగ్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన తర్వాత లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర, అలాగే కొద్దిగా మసాలా, ఇది వచ్చేసి ధనియాలు, యాలకులు, చెక్క, లవంగాలు వేసి చేసిన మసాలా, ఇది వేసుకొని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఎమ్మి వంకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూసిర్రా, అసలు వంకాయ వేసినట్టు కనబడుతుందా కర్రీలో? అయితే అస్సలు కనిపించదు. మామూలు ఎగ్ కర్రీ అన్నా నమ్మేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ట్రై చేస్తారు కదా. ఇట్లాంటి మరెన్నో రెసిపీల కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.